Hi hello welcome to A P channel. నేను సంతోషి. మనం వచ్చేసరికి Hyderabad Goshamahal Topkhana మసీద్ దగ్గర ఉన్నటువంటి వన్ స్టార్ బ్యాంగిల్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే ఓన్ గా వీళ్ళు బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. బ్యాంగిల్స్ ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అండ్ వీటితో పాటు వీళ్ళ దగ్గర కాస్మెటిక్ ఐటమ్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, అలాగే జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ఇద ఇదంతా కూడా హోల్సేల్. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వీళ్ళ దగ్గర best quality and best prices లో అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. ఫ్యాన్సీ స్టోర్ రన్ చేయాలనుకున్నా, అలాగే ఇంట్లో ఏమైనా బ్యాంగిల్స్ సేల్ చేయాలనుకున్నా సరే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ కి హోల్సేల్ లో బల్క్ లాగా సప్లై చేస్తున్నారు. అండ్ ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు కంప్లీట్ గా సైడ్ బ్యాంగిల్స్ చూపించబోతున్నానండి. మెటల్ లో సైడ్ బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. చూడొచ్చు. ఇవి ఏంటంటే మెటల్ వస్తాయి అనమాట. ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. కంప్లీట్ సెట్ లాగా తీసుకోవాలి. అండ్ ఇవి స్టార్టింగ్ థర్టీ ఫైవ్ రూపీస్, అంటే bangles four bangles thirty five rupees నుంచి forty rupees, forty five rupees అలా ఉంటాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. కంప్లీట్ గా సెట్ తీసుకోవాలి. ఇదంతా కూడా ఒకటే సైజ్ వస్తుంది. ఇలా ఆల్ కలర్స్ మిక్స్డ్ వస్తాయి అనమాట. మిక్స్డ్ లా తీసుకోవాలి. ఇది ఏంటంటే పర్ల్ అండ్ స్టోన్ కాంబినేషన్ లో చూస్తున్నాము. ఇది కంప్లీట్ స్టోన్ కాంబినేషన్. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ లో చూస్తున్నాం. అండ్ ఇది వచ్చేసరికి ఇలాగ పర్ల్ అలాగే బీడ్ కాంబినేషన్ లో డిజైన్ చేశారు. ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీకు ఇలా లీఫీ ప్యాటర్న్ అంటే లీఫీ ప్యాటర్న్. ఇందులో ఆల్ సైజెస్ దొరుకుతాయండి. మీకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. అండ్ కొంచెం ఇలా కావాలని అనుకుంటే ఇందులో ఏంటంటే మొత్తం సైజెస్ వస్తాయి. స్మాల్ నుంచి ఇలా బిగ్ సైజ్. ఇందులో టూ టూ బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్ అనమాట. స్పెషల్ గా గోల్డ్ లో కావాలనుకుంటే ఇలా గోల్డ్ లో తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే నెంబర్ ఆఫ్ మోడల్స్. అండ్ ఇలా గోల్డ్ కాంబినేషన్ లోనే కొంచెం flower pattern, two colours, three colours mix అంటే మిక్స్ లా కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ చూడొచ్చు. అండ్ వీటిపైన ఏంటంటే ప్రెసెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేది నడుస్తుంది. ఎంఆర్పి పైన ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది ఇస్తున్నారు. ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతూ ఉంటుంది. అండ్ ఇందులో కూడా sizes same four four bangles ఇలా కలర్స్ వస్తాయి. ఇందులో మోడల్స్ చూడొచ్చు. మీకు ఇలా బీడ్ కాంబినేషన్ కానివ్వండి, స్టోన్ అండ్ బీడ్ కాంబినేషన్ కానివ్వండి, స్పెషల్ గా బీడ్స్ అలాగే గోల్డ్ ఫినిషింగ్ కాంబినేషన్ కావాలంటే గోల్డ్ ఫినిషింగ్ కాంబినేషన్ కానివ్వండి. అండ్ ఇందులో ఏంటంటే ఇవి రెగ్యులర్ మోడల్. కొంచెం ప్రీమియం క్వాలిటీకి వెళ్ళాలనుకుంటే ఇందులో ప్రీమియం క్వాలిటీలో కూడా చాలా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇందులో ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ఆఫర్ అనేది పెట్టారండి. ఇందులో ఏంటంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఈ ఆఫర్స్ అన్ని కూడా ఈ స్టాక్ ఉన్నంత వరకే ఉంటాయి. సో నెక్స్ట్ ఇలా సిక్స్ బ్యాంగిల్స్ సెట్ చూస్తున్నాం అనమాట. ఇందులో కూడా సైజెస్ వస్తాయి, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్. అండ్ ఇది ఆఫర్ లో ఉంది కాబట్టి మనకి ఈ సెట్ అంతా కూడా వన్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. ఇందులో కూడా మీకు మోడల్స్ చూడొచ్చు. ఇలా స్పెషల్ కలర్స్ కావాలంటే స్పెషల్ కలర్స్ ఇలా కలర్ కాంబినేషన్స్ లో వస్తాయి. మిర్రర్ ప్యాటర్న్ కానివ్వండి, స్టోన్ ప్యాటర్న్ కానివ్వండి, మల్టీ కలర్స్ కానివ్వండి, స్పెషల్ గోల్డ్ కానివ్వండి, ఇలా gold and pearl combination, black metal కానివ్వండి, ఇలా స్పెషల్ కలర్స్ అంటే రెడ్ కానివ్వండి, గ్రీన్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలర్స్ దొరుకుతాయి. మీకు స్పెషల్ గా ఒకే కలర్ లో కావాలి సైజెస్ అనుకుంటే అలా అయినా సరే తీసుకోవచ్చు. మల్టీ కలర్ కాంబినేషన్ లో కావాలనుకుంటే ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ప్రతి దానిపైన ఆఫర్ ఉందండి. ఈ ఆఫర్ ఏంటంటే ఈ ఈ స్టాక్ ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు ఆఫర్ అనేది రన్ అవుతుంది. సో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కిడ్స్ లో చూస్తున్నాము, మెటల్ లోనే స్టోన్ ఐటమ్, ఇలా మల్టీ కలర్ వస్తుంది. ఇందులో కూడా సైజెస్ చూడొచ్చు. ఇది స్మాల్ సైజ్ అంటే న్యూ బోర్న్ బేబీస్ కానివ్వండి, సిక్స్ ఇయర్స్ బేబీస్ కి ఇలా సైజెస్ ని బట్టి ఉంటాయి. ఇలా సైజెస్ లా తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ, ఇందాక నార్మల్ స్టోన్ లో చూస్తాము, ఇది ఏంటంటే సిరోస్కి స్టోన్ టైప్ వస్తుంది అనమాట. అండ్ షైనింగ్ కూడా ఉంటుంది. ఇవి ఏంటంటే ఈ స్టోన్స్ అనేవి ఊడిపోవండి, మీరు చూడొచ్చు క్వాలిటీ అనేది వీళ్ళు యూస్ చేస్తారు. ఇందులో స్పెషల్ గా వైట్ స్టోన్స్ అలాగే గోల్డ్ స్టోన్స్ మిక్స్డ్ లాగా తీసుకున్నారు. ఇలా మిక్స్డ్ లా కావాలంటే మిక్స్డ్ లా, ఇలా మల్టీ కలర్ అంటే మల్టీ కలర్ లో కూడా దొరుకుతాయి. అండ్ గోల్డ్ బ్యాంగిల్స్ లో, గ్లాస్ బ్యాంగిల్స్ లో మీరు చూడొచ్చు నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. ఇలా సెట్స్ ఉంటాయి, సేమ్ సైజ్ ఉంటాయి, కలర్స్ వేరే ఉంటాయి. ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్టాక్ చూడొచ్చు, రెడీగా ఉంటుంది ఎప్పుడు. మీకు ఎన్ని డజన్స్ అంటే అన్ని డజన్స్, హండ్రెడ్ డజన్స్ కావాలనుకున్నా, ఎవరైనా స్పెషల్ గా ఈవెంట్స్ చేస్తున్నా, అలాగే స్పెషల్ గా వెడ్డింగ్ ఫంక్షన్స్ కి కావాలి, రిటర్న్ గిఫ్ట్స్ కోసం అనుకున్నా సరే వీళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. బల్క్ లాగా ఎన్ని అంటే అన్ని ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇవి కూడా four four bangles, six six bangles లో చూస్తున్నాము. ఇవి ఏంటంటే మిర్రర్ టైప్ వస్తాయి. ఇందులో గోల్డ్ వస్తుంది, అలాగే సిల్వర్ ప్యాటర్న్ లో కూడా దొరుకుతాయి. అండ్ మీకు ఇలా టూ కలర్ కాంబినేషన్స్ కావాలనుకుంటే ఇది ఒక మోడల్ చూస్తాం. ఇది కూడా మెటల్ టూ కలర్ కాంబినేషన్స్ లో వస్తుంది. గ్రీన్ అండ్ రెడ్ అనేది హైలైట్ చేశారు. అండ్ స్పెషల్ కలర్స్ కావాలంటే స్పెషల్ కలర్స్, ఇలా different pearl combination, stone combination, mirror combination, ఇలా అన్ని రకాల డిజైన్స్ దొరుకుతాయి. ఇవి కూడా పెయిర్ అలాగే మీరు చూసుకున్నట్లయితే థర్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ అలా డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ ఇవి స్పెషల్ పర్ల్ కాంబినేషన్ లో చూస్తున్నాము. పైన టూ లైన్స్ వచ్చేసరికి స్టోన్ వస్తుంది, మిడిల్ లో పర్ల్ కాంబినేషన్. సో చూడొచ్చు, పైన టూ లైన్స్ వచ్చేసరికి స్టోన్ వస్తుంది, మిడిల్ లో పర్ల్ కాంబినేషన్. ఇందులో గోల్డ్ ఉంది, అలాగే సిల్వర్ కూడా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి గ్లాస్ లోనే సైడ్ బ్యాంగిల్స్ అన్నమాట. హాఫ్ హాఫ్ డజన్ లాగా వస్తాయి, ఇలా కలర్స్ వస్తాయి. ఇలా మీరు మిక్స్డ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటాయండి, కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. మీకు ఇందులో కూడా పర్ల్, స్టోన్, అలాగే గోల్డ్ హైలైటింగ్, సిరోస్కి వర్క్ ఇలా అన్ని కూడా దొరుకుతాయి. నెక్స్ట్ మెటల్ లోనే చూడొచ్చు, రెయిన్బో స్టోన్స్ లో డజన్ బ్యాంగిల్స్ అన్నమాట. టూ డజన్స్ వస్తాయి, డజన్ వస్తుంది, ఇలా సెట్ లాగా వస్తుంది. ఇందులో కూడా గోల్డ్ అండ్ మీకు వైట్ స్టోన్ అంటే వైట్ స్టోన్ కూడా దొరుకుతుంది. మెటల్ లోనే ఇందాక మనం సింగిల్ లైన్ లో చూసాం కదా స్టోన్ ఐటమ్, ఇది టూ లైన్స్ వస్తుంది. మీకు ఇందులో కూడా two lines, three lines, four lines, కొంచెం హెవీగా కావాలనుకుంటే హెవీగా కూడా తీసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ లోనే ఇలాగా స్టోన్ ఐటమ్ కూడా వస్తుంది గోల్డ్. కొంచెం పెద్దగా కావాలి పర్ల్ కాంబినేషన్ అనుకుంటే ఇలాగా టూ టూ బ్యాంగిల్స్ అండి, మీరు చూడొచ్చు.
హెవీ వస్తాయి, గోల్డ్ టైప్. ఇందులో కూడా సిల్వర్ కాంబినేషన్ లో దొరుకుతాయి. Next bridal bangles six bangle sets అన్నమాట. ఇందులో ఏంటంటే డిఫరెంట్ సైజెస్ వస్తాయి, సిక్స్ సిక్స్ బ్యాంగిల్స్ లాగా. మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ప్రెసెంట్ ఆఫర్ లో ఉన్నాయండి. ఏది తీసుకున్నా సరే ఇందులో త్రీ నైన్టీ నైన్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ ప్రైజెస్ అనేవి మెన్షన్ చేశారు. ఇందులో కూడా special gold, special colours, pink, red, green, అలాగే మీరు చూసుకుంటే బ్రైట్ కలర్స్, డిజైన్స్ కూడా flower, leaf pattern, mirror pattern, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయండి. అండ్ మీరు చూడొచ్చు స్పెషల్ గా ఇలా గోల్డ్ లో కావాలి, చాలా మంది గోల్డ్ లో ఎక్కువ తీసుకుంటారు కదా, ఇలా గోల్డ్ లో కావాలంటే గోల్డ్ లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మోడల్స్ అండ్ ప్రెసెంట్ ఆఫర్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇలా కడా బ్యాంగిల్స్ అండి, టూ టూ బ్యాంగిల్స్ లాగా వస్తాయి అనమాట. మీరు చూడొచ్చు ఇందులో ఆల్ కలర్స్ మిక్స్ వస్తాయి. అండ్ ఇవి కూడా మీరు చూసుకున్నట్టయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి. ఇందులో ఫ్లవర్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా stone item, alternate stone, two colour combinations అంటే ఇలా టూ కలర్ కాంబినేషన్స్ లో కూడా దొరుకుతాయి. అండ్ మీకు ఇందులో కూడా మోడల్స్ సైడ్ స్టోన్స్ కానివ్వండి, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ కానివ్వండి, లీఫ్ ప్యాటర్న్ కానివ్వండి, అండ్ ఇలాగా కంప్లీట్ సిరోస్కి స్టోన్స్ లో కావాలంటే సిరోస్కి స్టోన్స్ లో కూడా దొరుకుతాయి. ఇవి సెట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇది ఇలా సెట్ లాగా తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి సింగిల్ సింగిల్ పీస్ లో అయితే ఇవ్వరు. సో నెక్స్ట్ ఇవి బ్రైడల్ బ్యాంగిల్స్ అన్నమాట. చూడొచ్చు, ఇది కంప్లీట్ సెట్ ఉంటుందండి. ఇలా సెట్ లాగా మీరు తీసుకోవచ్చు. ఇందులో కూడా సింపుల్ ఉంటుంది, మిర్రర్ వర్క్, ఇలా flower pattern, bead combination, pearl combination, ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. Two two bangles, three three bangles, two two bangles, six six bangles, complete set అంటే ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. మిక్స్డ్ బ్యాంగిల్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ప్రెసెంట్ ఆఫర్ లో రన్ అవుతున్నాయండి. ఆఫర్ ప్రైజెస్ తెలుసుకోవాలనుకున్నా, ఇంకా ఇందులో మోడల్స్ చూడాలి అనుకున్నా సరే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇవండి ఇవాల్టి కలెక్షన్స్. సో మరి రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి అన్ని హోల్సేల్ ఉంటాయి కాబట్టి మినిమం పర్చేస్ వచ్చేసరికి మనకి five thousand rupees all over India courier చేస్తారు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందుగా పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ కస్టమరే పే చేయాలి. అండ్ వీళ్ళకి సంబంధించిన complete address details address details and contact numbers కూడా డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.